Hi guys, Mahesh here. Friends, ఆదివారం నాడు మనకు సివిల్స్కి సంబంధించిన ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే జరిగింది కదా. ఈ యొక్క ఎగ్జామ్ పేపర్ని కనుక మనం పరిశీలన చేస్తే క్వశ్చన్ పేపర్ అనేది చాలా టఫ్గానే రావడం జరిగింది. సీసాట్కి సంబంధించిన పేపర్ కూడా మనకు టఫ్గానే ఉందన్నమాట. ఆన్సర్స్ అనేవి గెస్ అనేది చేయడానికి కానీ లేదంటే ఆన్సర్స్ని రాబట్టుకోవడానికి సమయం అనేది ఎక్కువ తీసుకుందని చెప్పుకోవచ్చు. ఎక్కువగా మనకు కరెంట్ అఫైర్స్ బేస్ మీద రావడం జరిగిందన్నమాట. ఎవరైతే రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ని అన్ని సబ్జెక్ట్స్ సంబంధించి ఫాలో అయితే అవుతుంటారో వారికి సంబంధించి ఆన్సర్స్ అనేవి ఎక్కువగా గెస్ అనేది చేయడానికి అవకాశం అయితే రావడం జరిగింది. సో రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ ఫాలో అయిన వారు ఆన్సర్స్ అనేది ఎక్కువగా చేశారని చెప్పుకోవచ్చు అనమాట. సో అంతేకాకుండా మనకు ఈసారి గైర్హాజరు అనేది ఎక్కువగా అయ్యారు. ఓకే, సో హాజరు శాతాన్ని ఇక్కడ మీరు చూడవచ్చు అనమాట. పేపర్ 1కి సంబంధించి, పేపర్ 2కి సంబంధించి మనకు వివిధ కేంద్రాల్లో మనకు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన హాజరు శాతాన్ని అయితే ఇచ్చారు. సో ఈసారి మనకు గైర్హాజరు శాతం అయితే పెరిగింది. సో కరెంట్ అఫైర్స్తో పాటుగా న్యాయపరమైన అంశాలు కూడా ప్రాధాన్యత ఇచ్చారన్నమాట. సో మీరు రైట్ వైపు చూడండి, ఒక క్యాండిడేట్ తాలూకు డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రాణవాయుతో పరీక్షకు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో కట్ ఆఫ్ అనేది మనం తర్వాత పరిశీలన చేస్తే 100కు పైనే ఉండొచ్చు అని చెప్పి కూడా ఒక న్యూస్ అయితే ఉందన్నమాట. ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తుంటాను. Thank you, thanks for watching this video.